నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం తాళ్లపూడి పంచాయతీలోని బసరాలదిబ్బలో చికెన్ వ్యర్థాల వాహనాన్ని అడ్డుకున్న టీడీపీ నాయకులు. బెంగళూరు నుంచి లారీలో తెచ్చిన చికెన్ వ్యర్థాలను బసరాలదిబ్బ గిరిజన కాలనీకి ఆనుకొని ఉన్న చేపల పాండులో ఈ చికెన్ వ్యర్థాలను వేస్తున్న క్రమంలో స్థానికులు గమనించి ఆ చికెన్ వ్యర్థాల లారీని స్థానిక గిరిజనులతో కలిసి తాళ్లపూడి, పిడతాపోలూరు పంచాయతీల నాయకులు అడ్డుకొని పోలీసులకు సమాచారం ఇవ్వడంతో చికెన్ వ్యర్థాల వాహనాన్ని ముత్తుకూరు పోలీస్ స్టేషన్కి తరలించి వాహనంపై కేసు నమోదు చేస్తున్నట్టు తెలిపిన ముత్తుకూరు ఎస్ఐ.
ఉండండి, రికార్డ్ చేసేటప్పుడు నమస్తే.
ఆహా, తీయొద్దు అట్లాగా. బాయ్, కానీ స్టార్ట్ చేయి. ఇది ఒకటే పంచాయతీ అయింది, ఎండలో పెట్టుకో.
నిద్ర లేస్తే వాసనలుగా.
నేను పల్లిపడదీప గ్రామం మాది. ఈ పక్కన ఎస్టీ కాలనీలో ఈ విధంగా వేస్ట్ నైట్ తీసుకుని వచ్చి గందరగోళంగా పాండులు వేసి పాండులు పక్కన రైతులు కూడా ఇబ్బంది పడిపోతున్నట్టు ఎస్టీలు కానీ పక్కన రైతులు కానీ మామూలు పొలాలు చేసుకునే వాళ్ళు కానీ ఈ వాసనకి ఈ స్మెల్కి నిభాయించలేక పొల్యూషన్ వచ్చేసి మొత్తం అయిపోతున్నా. దీని అధికారులు రెండు మూడు సార్లు వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళినా కూడా దీని మీద చర్యలు ఏం తీసుకోలేదు. ఈసారైనా గట్టిగా మా ఎమ్మెల్యే గారి తరఫున కూడా వాళ్ళకి చెప్పించి, ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఎస్టీ కాలనీలో ప్రతి ఒక్కరి గురించి ఆలోచిస్తూ ఉంటారు, అదేవిధంగా వాళ్ళు ఆరోగ్యపరంగా కూడా ఆలోచిస్తూ ఉంటారు. అందుకని ఆయన దృష్టికి తీసుకెళ్ళి వీటి మీద కఠినమైన చర్యలు తీసుకొని ఇది ఆపిచ్చేసి ప్లస్ దీన్ని ఆర్వాస్టులు కూడా చేసేయాలని పాండులు కూడా మేము అధికారుల దృష్టికి తీసుకెళ్తా ఉన్నాము, తీసుకెళ్తాం కూడా దీన్ని ఖచ్చితంగా.
Talapudi S T colony S T colony ఇక్కడ పాండ్లు వేస్ట్ తీసుకొస్తూ ఉన్నారు. తీసుకొస్తుంటే నాలుగు నెలలు ఇప్పుడు బండి పట్టించాము. నాలుగు నెలలు ఇప్పుడు బండి పట్టించినా కూడా వాళ్ళు నాలుగు నెలలు ఆరు నెలలు టైం అడిగారు. ఆరు నెలలు అయిపోయింది. అయినా ఇక్కడ ఎస్టీ కాలనీ ఎస్టీ కాలనీ ఉంది, పిల్లలు ఉన్నారు, పెద్దోళ్ళు ఉన్నారు. ఉదయం లేస్తే ఈ స్మెల్కి ఇక్కడ పాపం ఎస్టీలు నిలవలేక నిలవలేక వాళ్ళు బయటకు వెళ్తున్నారు. అదేంటే వాళ్ళు మా ఎమ్మెల్యే గారు, మా ఎమ్మెల్యే సర్వేపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే సోమ చంద్రమోహన్ సోమిరెడ్డి గారు మా ఎస్టీల గురించి చాలా అభివృద్ధి పనులు చేస్తున్నా. కానీ ఎస్టీల గురించి ఈ అధికారులు వీళ్ళెవరు ఇక్కడ దీని గురించి పట్టించుకోవటం లేదు పట్టించుకోవటం లేదు. అందువల్ల వీళ్ళు మా మా ఊరికి వచ్చి ఇక్కడికి వచ్చి ఈ ట్యాంకులందరినీ హార్వెస్ట్ చేసేసి ఎస్టీల కోసం ఎస్టీలకి వాళ్ళకి ఆరోగ్యపరంగా ఉండాల్సిందిగా అందరం కోరుతున్నాము. దీన్ని కూడా మేము ఒకసారి మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి ఆయన కూడా చెప్తాము ఆయన కూడా చెప్తాము ఉన్నతాధికారులు కూడా దీని గురించి చెప్తాము. కానీ ఆయన ఎస్టీల కోసం ఇక్కడ ఉండాలంటే ఈ హార్వెస్ట్ కంపల్సరీ చేయాలి. ఎమ్మెల్యే గారు ఎస్టీల గురించే మాట్లాడతాడు. ఇప్పుడు ఆయనకి మేము ఇది ఆయన దృష్టికి తీసుకుపోతాము. ఇరవై ఐదు ఇళ్ళు ఉన్నాయి, కుటుంబాలు ఉన్నారు. ఇరవై ఐదు కుటుంబాలు నిలవలేకున్నారు. మేము ఎన్నిసార్లు చెప్పినా వీళ్ళకి దీన్ని ఆపడం లేదు. దీనివల్ల అందుకని చర్య తీసుకోవాల్సిందిగా అందరం కోరుతున్నాము.